కేరళలో తరచూ వరదలు సంభవిస్తున్నాయి. పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో వచ్చిన వరదలకు వెయ్యి మందికి పైగా చనిపోయారు. ఆ తరువాత రెండు వేల పద్దెనిమిది ఆగస్టులో కేరళకు మరోసారి భారీ వరదలు వచ్చాయి. ఇటీవల రెండు వేల ఇరవై ఒకటిలో కూడా కేరళకు వరదలు ముంచెత్తాయి. అయితే ఇలా తరచూ వరదలు రావటానికి మానవ తప్పిదాలే కారణమన్నారు పర్యావరణవేత్త మాధవ గాడ్గిల్. ఈ మేరకు రెండు వేల పదిలో ఆయన ఒక నివేదిక కూడా సమర్పించారు. అయితే మాధవ గాడ్గిల్ నివేదికను ప్రభుత్వాలు పట్టించుకోలేదు. ఇప్పటికైనా నివేదికను పాలకులు పట్టించుకోవాలంటున్నారు పర్యావరణవేత్తలు.
రెండు వేల ఇరవై ఒకటిలో కేరళ రాష్ట్రంలో వచ్చిన భారీ వర్షాలు బీభత్సం సృష్టించాయి. ఈ వర్షాల కారణంగా జనజీవనం అల్లకల్లోలంగా మారింది. అనేక జిల్లాల్లో లోతట్టు ప్రాంతాలు మునిగిపోయాయి. కొన్ని ప్రాంతాల్లోనైతే కొండచర్యలు విరిగిపడ్డాయి. ఇడుక్కి, కొట్టాయం, పతనంతిట్ట జిల్లాల్లో కొండచర్యలు విరిగిపడి చాలామంది చనిపోయారు. అంతేకాదు, ఎంతోమంది నీటిలో గల్లంతయ్యారు. దేవభూమిగా అందరూ పిలిచే కేరళలో ఇటీవల తరచూ భారీ వర్షాలు పడుతున్నాయి. భారీ వర్షాల కారణంగా రాష్ట్రమంతటా వరదలొస్తున్నాయి. ఈ వరదలు వందల సంఖ్యలో జనాన్ని బలి తీసుకుంటున్నాయి. పంతొమ్మిది వందల ఇరవై నాలుగు ఏడాది కేరళ చరిత్రలో ఒక విషాదకర సంవత్సరం కింద లెక్క. ఈ ఏడాది వచ్చిన వరదలకు వెయ్యి మంది వరకు చనిపోయారు. అప్పట్లో మూడు వేల మూడు వందల అరవై ఎనిమిది మిల్లీమీటర్ల భారీ వర్షపాతం నమోదైంది. రెండు వేల పద్దెనిమిది ఆగస్టులో కేరళకు మరోసారి భారీగా వరదలొచ్చాయి. ఈ వరదల కారణంగా మూడు వందల యాభై ఏడు మందికి పైగా చనిపోయారు. దాదాపు ఎనభై ఐదు వేల మందిని సురక్షిత ప్రాంతాలకు తరలించారు. పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో వచ్చిన వరదల తరువాత ఇవే అతిపెద్ద వరదలు. ఒక్క మాటలో చెప్పాలంటే రెండు వేల పద్దెనిమిదిలో వచ్చిన వరదలు ఒక ఘోర విపత్తు కిందే లెక్క. ఈ వరదల కారణంగా పెద్ద ఎత్తున ఆస్తి నష్టం జరిగింది. అయితే పంతొమ్మిది వందల ఇరవై నాలుగు వరదల నేపథ్యంలో సరైన జాగ్రత్తలు తీసుకోకపోవడం వల్లనే రెండు వేల పద్దెనిమిదిలో వరదల రూపంలో ఘోర విపత్తు సంభవించిందని నిపుణులంటున్నారు.
కేరళలో మాటిమాటికి వరదలు రావడానికి అనేక కారణాలున్నాయి. అయితే మానవ తప్పిదాలే ప్రధాన కారణమంటున్నారు నిపుణులు. వరదలకు సంబంధించి నదుల నిర్వహణ చాలా కీలకమైన అంశం. అయితే నదుల నిర్వహణను ప్రభుత్వాలు సీరియస్గా తీసుకోవట్లేదు. దీంతో నదుల నిర్వహణలో అనేక వైఫల్యాలు దొర్లుతున్నాయి. దీంతో పాటు పర్యావరణ సమతుల్యత పాటించడానికి ప్రభుత్వాలు ఆసక్తి చూపడం లేదు. ఇవన్నీ చేతులారా చేసుకుంటున్నవే. ఒక్క మాటలో చెప్పాలంటే ప్రకృతి విపత్తులు కావు, నూటికి నూరు పాళ్లు మానవ తప్పిదాలే. నదుల నిర్వహణలో వైఫల్యాలు చేస్తున్న హాని అంతా ఇంతా కాదు. దీంతో పాటు పర్యావరణానికి పొడుస్తున్న తూట్లు చివరకు వరదలకు దారితీస్తున్నాయి. అలాగే పర్యాటకులు చేస్తున్న కీడు కూడా అంతా ఇంతా కాదు. కేరళకు సహజంగా పర్యాటక ప్రదేశంగా గుర్తింపు ఉంది. కేరళకొచ్చే పర్యాటకుల సంఖ్య కూడా ఎక్కువగానే ఉంటుంది. ఇలా వచ్చిన పర్యాటకులు బీచుల్లో విచ్చలవిడిగా ప్లాస్టిక్ వ్యర్థాలు వదులుతున్నారు. ఈ ప్లాస్టిక్ వ్యర్థాలు అంత త్వరగా భూమిలోకి ఇంకిపోవు. అవి భూమిలోకి ఇంకిపోవాలంటే కొన్ని సంవత్సరాలు పడతాయి. ఈ వ్యర్థాలు కూడా వరదలు రావడానికి ఒక కారణం అంటున్నారు సైంటిస్టులు. రెండు వేల పద్దెనిమిదిలో కేరళలో వరదలు రావడానికి కొన్ని వారాల ముందు నుంచి భారీ వర్షాలు కురిశాయి. ఇలా కురిసిన భారీ వర్షాలకు కొండచర్యలు విరిగిపడ్డంతో వరదలు సంభవించాయి. సాధారణంగా కేరళలో ప్రతి ఏడాది అత్యధిక వర్షపాతం నమోదవుతూ ఉంటుంది. కానీ రెండు వేల పద్దెనిమిదిలో సాధారణ స్థాయి కంటే ముప్పై ఏడు శాతం ఎక్కువ వర్షపాతం నమోదైందని భారత వాతావరణ శాఖ తెలిపింది. మరోవైపు కేరళలో అడవుల నరికివేత విచ్చలవిడిగా కొనసాగింది. దీనిని ప్రభుత్వాలు నివారించలేకపోతున్నాయి. ముఖ్యంగా పర్యావరణ పరంగా సున్నితమైన పర్వత ప్రాంతాలను సంరక్షించడంలోని వైఫల్యం స్పష్టంగా కనిపించింది. వీటన్నింటి ఫలితంగానే కేరళను వరదలు ముంచెత్తాయంటున్నారు నిపుణులు. కొండచర్యల్లో పర్యాటకులను ఆకట్టుకోవడానికి నిర్మిస్తున్న రిసార్ట్లు పర్యాటకానికి విధ్వంసకారకంగా మారుతున్నాయన్నది మాధవ గాడ్గిల్ నివేదిక తేల్చి చెప్పిన మరో అంశం. ఈ రిసార్ట్ల ఫలితంగా వాన నీరు సముద్రంలోకి పోకుండా అవరోధాలు ఏర్పడుతున్నాయని గాడ్గిల్ నివేదిక స్పష్టం చేసింది. కాగా ఏడాదికేడాది ఈ నీటి ప్రవాహానికి ఈ అవరోధాలు పెరుగుతున్నాయి. దీంతో వరదలు రావడం, చివరకు వరద నీరు నివాస ప్రాంతాలను ముంచెత్తడం జరుగుతోందని మాధవ గాడ్గిల్ నివేదిక కుండబద్దలు కొట్టింది. కేరళలో తరచూ జలప్రళయం రావడానికి ప్రధాన కారణం మానవ తప్పిదాలే అని మాధవ గాడ్గిల్ నివేదిక ఒక్క మాటలో తేల్చి చెప్పింది.
వరదలపై ఎంతో విశ్లేషణ చేసి మాధవ గాడ్గిల్ ఇచ్చిన నివేదికను ప్రభుత్వాలు పట్టించుకోలేదు. అదేదో చిన్న విషయం అనుకుంటూ నివేదికను ప్రభుత్వాలు గాలికొదిలేశాయి. ఫలితంగా రెండు వేల పద్దెనిమిదిలో కేరళ భారీ మూల్యం చెల్లించుకోవలసి వచ్చింది. దీంతో ఈ ప్రకృతి విపత్తుల్లో మానవ తప్పిదమే కీలకంగా మారిందన్నది సుస్పష్టమైంది. ఇప్పటికైనా పాలకుల మైండ్ సెట్ మారాలి. వరదలు, ప్రకృతి విపత్తుల నుంచి ప్రజలను రక్షించడానికి అవసరమైన చర్యలు తీసుకోవాలి. మాధవ గాడ్గిల్ నివేదికలోని అంశాలపై దృష్టి పెట్టాలి. పర్యావరణ సమతుల్యతను కాపాడుకోవడానికి నిపుణుల సలహాలు, సూచనలు తీసుకోవాలి. వాటిని అమలు చేయాలి. లేకపోతే భవిష్యత్ తరాలు మనల్ని క్షమించవు అంటున్నారు నిపుణులు.